మొత్తం చెప్పేశారు జగన్ గారు అంతా చెప్పారు మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం ఈ సత్యవర్ధన్ కేసులో జస్ట్ ట్వంటీ థౌజండ్ కోసము వంశీ గారు తన కిడ్నాప్ చేసి అని చెప్పారు కదా ఇప్పుడు ఆ ట్వంటీ థౌజండ్ రికవర్ చేసుకోవడానికి ఎక్కడి నుంచి వంశీ గారి దగ్గర నుంచి ఇరవై వేలు రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ పది రోజులు అడుతున్నారు దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్పండి అది జరుగుతూ ఉంది ఇంకా మా కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా నీట్గా ఇంకేమైనా కావాలంటే ఇప్పుడు వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు అంటే లాస్ట్ టైం కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పారు ఉన్నాయి ఇప్పుడు వీళ్ళు ప్రొవైడ్ చేయాలి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు మనము జుడీషియల్గా రిక్వెస్ట్ పెట్టాము దే దే హాఫ్ టు గిఫ్ట్ బెయిల్ బెయిల్ బెయిల్కి మనం రిక్వెస్ట్ పెట్టాము అదేంటి లాయర్ గారు చెప్తారు ఈ రోజు ఈ రోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది నోటీస్ ఇవ్వాలి నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది ఇవన్నీ కలిపి ఉంటారు మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూస్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు మరి నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీగా అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది నేను దట్స్ ద సేమ్ థింగ్ ఐఎమ్ షేరింగ్ విత్ ఆల్ ద మీడియా అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు ఇట్స్ వెరీ రాంగ్ అంటే లీగల్ గా వెళ్ళాలి కదా వెళ్లకుండా ఎలా ఉంటాం అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ విమెన్ కాదా వాట్ ఈస్ దిస్ అలా కూడా చేయొచ్చా దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ విల్ బి స్యూడ్ అలా చేయడం చాలా తప్పు మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి లీగల్గా మాట్లాడండి అన్నీ చేయొచ్చు కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టచ్చు ప్లీజ్ అందరికీ నమస్తే ఒక్కొక్కసారి మా జగనన్న కావాలని మాట్లాడతాడో లేకపోతే స్క్రిప్ట్ సరిగా రాయక అలా మాట్లాడతాడో తెలియదు కానీ చాలా తేడాగా మాట్లాడతాడు తేడాలో మామూలు తేడా కాదు ఇప్పుడు ఎవరైనా సరే ఏ మగాడైనా ఇంకొక మగాడ అన్నాన్ని పొగుడుతాడా ఆ అయ్యే అంటాడు ఆడికైనా బ్రహ్మాండంగా ఉంటారు ఆ పదం ఒకటే వాడతాం అంతేనా కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అవినాశ అన్నం గురించి వాళ్ళ మీద వంశీ అన్నం గురించి అలాగే పేరునాని కొడాలని అన్నం గురించి ఈ మా జగన్ పొగిడేస్తున్నాడు ఎందుకు పొగిడేసి సిగ్గుపడిపోతున్నాడు మాకు అర్థం కాసారి ఆ దరిద్రాన్ని కూడా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి మధ్యలో గ్లామర్ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాదా ఇవన్నీ ఎవడైనా అందంగా కనబడితే మనకు అసూ కడుగుద్దా సరే అప్పుడు అలాగే అనుకుందాం గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు కదా అంటే చంద్రబాబు నాయుడు గారు నీకంటే అందంగా ఉంటారని చెప్పేసి అసూవిపోయి అరెస్ట్ చేసావా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేవు తర్వాత కొల్లి రవీంద్ర గారిని చింతమ్మైన ప్రభాకర్ గారిని అలాగే అచ్చెం నాయుడు గారిని వీళ్ళంతా నీకంటే బాగుంటారని చెప్పేసి అని వాళ్ళన్నాను చూడలేక అసూవిపోయి అరెస్ట్ చేసేవా ఏమన్నా మైండ్ ఇంటి ఏమన్నా మాట్లాడుతున్నావా ఎందుకు తేడా మాట్లాడని అడుగుతున్నాను నేను అన్నం ఎందుకు వచ్చింది అక్కడ అవినాష్ అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు వల్ల నేను వంశి అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు ఇక్కడ అందం ప్రస్తావం దేనికి వచ్చింది అందంతో పనే ఉందా నీ తేడా మాటలు కాకపోతే ఇప్పుడు వల్ల మీద వంశీ అందంగా ఉన్నాడు దేవినే సో దేవినేని అవినాష్ అందంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నావా చాలా విచిత్రంగా మాట్లాడతావు మరి మందులు వాడక అలా మాట్లాడతావా లేదంటే నీకు ఇచ్చే స్క్రిప్ట్ అలాగే చెప్తారో మాకు అర్థం కాదు అర్థం కాదు కానీ ఇక్కడ అందం ప్రస్తావన ఎందుకు వచ్చింది చెప్పు ఇంకా చాలా మాటలు మాట్లాడాడు అసలు వల్ల నీరు చాలా శుద్ధపోస పార్టీ ఆఫీస్ తగలెట్టేశానంట కంట్లో ఏమైనా గోరంట్ల మార్లు పెట్టుకున్నావు ఏంటో మాది తెలియట్లేదు కానీ కళ్ళ ముందు కనబడలేదు కనబడిందా అనేక సందర్భాలు నువ్వేమైనా మాట్లాడు మా కార్యకర్తలకు బీపీలు వస్తాయండి బీపీలు రావా మీ నాయకులు మీ కార్యకర్తలు మీ టీ మీ సొంత టీవీలోని కూడా మన మన సాక్షిలో పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేసి తప్పే ఉందో తగలట్టే అని మాట్లాడదు ఎలా అసలు తగలట్టే తాగలట్లేదు అని మాట్లాడుతున్నాడు సరే అన్ని పక్కన పెట్టేసి ముందు దీని గురించి చెప్పు నువ్వు బాగానే ఉన్నావు కదా నీకు ఎక్కడెక్కడ తేడా లక్షణాలు కూడా ఎక్కడ కనబడట్లేదు బ్రహ్మాండంగా ఉన్నావు వాళ్ళ అందం గురించి నీకు ఎందుకు నాకు అర్థం కాదు అందం ప్రసాదం నాకు కూర్చున్నా వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు వాళ్ళ అందంగా ఉన్నారని చెప్పేసి నేను ఇక్కడ చెప్తే సిగ్గుపడిపోతున్నాడా వలమైన ఉంచి అందంగా ఉన్నాడట ఇక్కడ సిగ్గుపడిపోతున్నాడా దేవుని నవినాత్ అందంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడిపోతున్నాడు చాలా అందంగా ఉంటే నువ్వు గుడిపోతుందని అడుగుతున్నాను నేను అర్థమవుతున్నా నీకు చాలా తేడా కొడుతుంది నీ మాటల్లోని నీ వ్యవహార శైలిలోని ఒక మగాడు ఇంకొక మగాడి అన్నం గురించి పోగిడేడంటే తేడానే నాకు తెలిసింది తేడానే ఇంక ఇప్పుడు కూడా ఎలాంటి తేడా మాటలు మాట్లాడమా కన్నా ఉన్న పొరుగు పోతుంది తేడా తేడాగలనుకుంటారు అందరూ కూడా నేనైతే అనుకుంటా నేను నువ్వు తేడా అని చెప్పేసి నేను అనుకుంటా కానీ నువ్వు అలాంటి మాటలు మాట్లాడు ఇక్కడ అందాలకు ప్రస్తావన తీసుకురా నాకు ఆడ అందంగా ఉన్నంత మాత్రాన్ని కిడ్నాప్ చేసేసి పార్టీ ఆఫీసులు తగల పెట్టేస్తే కేసులు ఉండవా చర్యలు తీసుకోరా అంటే చంద్రబాబు నాయుడు గారికి అందంగా ఉంటే అంట నీకు అందంగా ఉంటే నచ్చుతారా నీకు అందంగా ఉంటే నచ్చుతారా ఎందుకు వచ్చిన పనికి మారీల ఇవన్నీ కూడా ఇంకా చెప్పుకోస్తాడు చూడండి ఒకసారి ఇదిగా ఏది ఇదిగో ఇప్పుడు అధిక అధికారులందరికీ వార్నింగ్ మాట ఒక్కొక్కరిని బట్ట లోడ తీసేస్తాను అధికారులు అందరు బట్టలు ఇప్పేస్తాను ఆల్రెడీ మా గోరంట్లు మాత్రం బట్టలు ఇప్పేసి నాకు ఇవిచ్చేసాడు అలాగే అందరు బట్టలు ఇప్పేసి నేను చూసేస్తాను అంటాడు ఇక్కడ చూసేది నాకు కంగారు పడు మాకు మాట్లాడు ఏమైనా మాట్లాడుతూ అవి కూడా ఇంటిస్తుందా ఏం చేస్తావు చూసి ఆనందం చేస్తావా అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయించేయచ్చు అది నీకు తప్పు కాదు యా నువ్వు అధికారుల బట్టలు ఓడిదీసేస్తావు ఓడిదీసి నీ దమ్ముంటే అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా నీ గుడ్లో ఓడిదీసేస్తారు కంగారు పడు మాకు నువ్వు ఇంకా ఏదో రాగిపోతున్నావు అంటే మనం రాగా రాలేదు కదా మనం ముట్టుకోలేదు ఆ ముట్టుకుంటే ఏముందులే మూడు నెలలు లోపల వెళ్తే మళ్ళీ బయలుమే బయటకు వచ్చేస్తావు అనుకుంటున్నామే బొబ్బాయికి సెక్కినట్టు సెక్కేస్తాను నిన్నంటూ లోపలైతే నువ్వు మళ్ళీ బయటికి రా గుర్తుపెట్టుకో బాగాది అది కాదు గుడ్ల తర్వాత ఓడి ఎదిగినా కానీ నిన్నంటూ లోపల ఎత్తే మళ్ళీ నువ్వు జీవితంలో బయటికి రా గుర్తుపెట్టుకో బాగా నువ్వు దేశం వదిలి పారిపోతే బతుకుపోతావేమో కానీ లేదంటే నువ్వు చేసిన చిన్న అవినీతి కాదు అది బాగా గుర్తుపెట్టుకో అక్కడికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద వార్నింగ్ ఎవరికి ఇచ్చేస్తా నువ్వు నువ్వు అరెస్టులు చేపించినప్పుడు ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ చేసినప్పుడు తెలియదా వాళ్ళ నేను వంశ చేత బూతులు తిట్టి తీసినప్పుడు తెలియదా పార్టీ ఆదర్శల పని దాడులు చేయించినప్పుడు తెలీదా తెలుసా లేదా మరి ఇక్కడికి వచ్చి నువ్వు ఎవరికి పాఠాలు చెప్తున్నావు ఎవడికి ఉపన్యాసాలు చెప్తున్నావు అసలు ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు వార్నింగ్లు ఇంకో దరిద్రం కూడా చూపిస్తాను చూడండి అయ్యో ఇదే ఆ దరిద్రం పార్టీ ఆదర్శలు తాగలట్లేదు అని మాట్లాడుతున్నారు ఇక్కడైతే వినండి అది కేసా పార్టీ ఆఫీసుని తగలబెట్టి నిజం కాదా ఫాల్స్ కేసా కళ్ళు మాట్లాడుతున్నావా కళ్ళు లేకుండా మాట్లాడుతున్నావా అది నోరా లేకపోతే ఇంకేమన్నా కనీసం ఎప్పుడైనా సరే బతుకున్నంత కాలంలో ఏ రోజైనా సరే నిజం చెప్తావేమో అని చూస్తావన్నా ఏ రోజు కూడా నోటితో నిజం చెప్పిన పాపం అని నువ్వు బతుకుండగా మేము చూస్తాము అని కూడా తలె నేను ఒకటంటే నిజం ఒక్క మాట నిజం మాట్లాడలేటరా జగన్మోహన్ రెడ్డి అని నేమైతే వెళ్ళామేమో అన్న కష్టమే నువ్వు వాళ్ళకొని చూస్తుంటే కష్టమని అనిపిస్తుంది నాకు చూడు గన్నవరం పార్టీ తగల తగలపెడుతూ జై వంశీ జై వంశీ అని కార్యకర్తలు అనుచరులు పెద్ద పెద్ద కేకలేసారా నా రోజున కనబడిందని కంటే కనబడలేదు ఫాల్స్ కేసు అసలు తగలే తగలట్లేదని మాట్లాడుతున్నాడు ఇక్కడికి వచ్చి సుల్లుగాడి చూసారా తెలుగుదేశం పార్టీ కాలబడిందే లేదంటున్నాడు నీ ఎంత లేకి మనస్తత్వం ఇంకెంతకన్నా దిగజారి నేను మాట్లాడగలు కానీ ఈ భూ ప్రపంచంలో ఇంకొకరికి ఉండదన్నా అంత లేఖితనంగా మాట్లాడుతున్నావు ఒక అడుగు ముందుకేసి నీ అంత లేకి గాడి ఇంకెవడు ఉండడో అన్నుకున్నా చెనక అమరాభూతులు తిట్టించేసి ఇంట్లో ఆడవన తిట్టించేసి ఇంట్లో ఆడతా అక్రమ సంబంధాలు అంటకట్టించేసి దిగ్గరుండి మాట్లాడిపించింది కాకుండా సిగ్గు లేకుండా వాళ్ళు వచ్చి మద్దతుగా మాట్లాడుతున్నావా సుధపోసా వల్ల మీద వాళ్ళ మీద వంశ అన్నం చూసి చంద్రబాబు నాయుడు గారు కులుకుంటున్నారా వాళ్ళ మీద అన్నం చూసి నువ్వు మురిసిపోతున్నావా అన్నాల గురించి ప్రస్తావించి చూసి పడిపోతున్నాడా ఓడి అమ్మ జీవితం ఇది ఎక్కడ దిక్కుమల్తాను మాకు అర్థం మాట మాట్లాడి మాట్లాడుతుంది కన్నా ఏ ఇక్కడ అందరితో పని ఉన్నాను అడుగుతున్నా అంతకంతా అందంగా వాళ్ళు ఉన్నారు లేరా లోకంలోని ఇంకెవరో లేరా అంతకంటే అందంగా వాళ్ళు కనపడితే నిజంగా సులుగా చేసుకుంటావు మా కదను నాకు తెలిసి కాచేసుకుంటావు ఇక్కడ పక్కన దేవుని నవనాశిని కొడాలని పేరినాని వీళ్ళ ముగ్గురేని నీ కంటికి అద్భుతమైన అందంగా కనబడుతున్నారంటే వాళ్ళకంటే అందంగా ఉన్న వ్యక్తులు కనబడతాయి నిజంగా నువ్వు నిజంగా సులుగా వచ్చేసుకుంటావు అన్న కాచేసుకుంటాడు అలా కారిపోతా సార్ అవి బాబు వీళ్ళు ఎంత అందంగా ఉన్నారో కానీ చేసుకుంటావు కదా చాయ్ ఇలాంటి లేఖ మాటలు మాట్లాడి మాకు సిగ్గు కూడా నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి నీకు అదంతా తెలుస్తుందో తెలియట్లేదా తెలియట్లేదు కానీ నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి ఆంధ్ర రాష్ట్రాన్ని ఐదు ఏళ్ళు పరిపాలించావు అన్న నువ్వు ఇవన్ను వచ్చి అన్నం గురించి ఒక మొగోడు ఇంకో మొగోడు అన్నం గురించి మాట్లాడుతున్నాడండి పైగా అయ్యే మాట్లాడుతూ సిగ్గుపడిపోవడం ఆ మొక్కలో మళ్ళీ ముసిముసి నవ్వులు అవినాశ్ అన్నం గురించి వలద్ని వంశీ అన్నం గురించి కొడాలని అన్నం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మొక్కలో మళ్ళీ ముసిముసి నవ్వులు ఆ ఎందుకు అంత తేడాగా ప్రవర్తించి అంత సిగ్గుపడిపోవలసిన అవసరం ఉంది ఇక్కడ అందరం మల్లగా అది నాకన్న అందంగా ఉన్నాడు అడు బయట తిరగకూడదు అని నాకు తెలిసిన ఈ ఆహార చూస్తుంటే గతంలో నువ్వు అరెస్ట్ చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసినా తెలుగుదేశం నాయకులని కార్యకర్తలను అరెస్ట్ చేసినా నీకంటే అందంగా ఉన్నారని చెప్పేసి ఆ ఖర్చుతో అరెస్ట్ చేసేవా లేదు కదా ఒకవేళ ఇది నిజమైతే కనుక అది నిజమే అవుతుంది ఒకవేళ అది నిజమైతే కనుక నేను తేడాగా చూస్తారన్న అది బాగా గుర్తుపెట్టుకో దయచేసి ఇలాంటి అన్నం గురించి అన్నం ప్రస్తావన తీసుకొచ్చి ఏది పడితే అది మాట్లాడతూ ఇక్కడితో కట్టి పెట్టతే బాగుంటుంది